హలో అండి, welcome back to our channel. ఈరోజు అయితే ఆషు సిల్క్స్కి వచ్చేసామండి. ప్రజెంట్ మనకి ఇయర్ ఎండింగ్ సేల్ రన్ అవుతుంది ఆషి సిల్క్స్లో. December fifth, sixth, seventh only three డేసే ఉంటుంది, అస్సలు మిస్ అవ్వద్దు. సో మీకు కొన్ని డిజైన్స్ అయితే చూపిస్తున్నాను చూడండి. ఆషు సిల్క్స్లో ఇవి మనకి ఇంతకుముందు త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, ఇంకా మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉండే యానివర్సరీ సేల్ అప్పుడు కూడా. ఇప్పుడైతే జస్ట్ టూ థౌజండ్లోనే వచ్చేస్తున్నాయండి. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి కలెక్షన్స్ అయితే. జస్ట్ కొన్ని డిజైన్స్ మాత్రమే చూపిస్తున్నాను. మీరు ఇంకా స్టోర్కి వచ్చేస్తే చాలా కలెక్షన్ చూడొచ్చండి. ఇప్పుడు నేను చూపిస్తున్న అన్నీ కూడా జస్ట్ టూ థౌజండ్ రూపీస్లోనే కంచి ప్రీమియం శారీస్ అండి ఇవి. మనకి ఆషు సిల్క్స్లో అన్నీ కూడా చాలా క్వాలిటీ మెయింటైన్ చేస్తారు. డైరెక్ట్ వీవర్స్ ప్రైస్ ఉంటుంది కాబట్టి ఇంత తక్కువ ప్రైస్ అయితే మనకి ఉంటుందన్నమాట. మీకు ఇంకా గ్రాండ్గా కావాలి అన్నా కూడా చాలా కలెక్షన్ ఉంటుంది. త్రిబుల్ నైన్ నుండి టూ ల్యాక్ వరకు కూడా కలెక్షన్ అనేది ఉంటుంది. మీరు ఆన్లైన్ షాపింగ్ అయినా చేసుకోవచ్చండి, లేదంటే డైరెక్ట్ స్టోర్కి అయినా విజిట్ అవ్వచ్చు.